నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఏకగ్రీవంగా నాకు ఆదోని మున్సిపాలిటీలో ఎక్స్ అఫిషియో మెంబర్గా విధులు నిర్వర్తించమని ప్రత్యేకంగా జీవో ఇచ్చి మరి ఆదోనికి పంపినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇక్కడే చదివాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడ సమస్యలు నాకు తెలుసు. ఆదోని ఒకప్పుడు సెకండ్ బాంబే అనేవాడు. ఈరోజు ఆదోని పరిస్థితి అధ్వానంగా ఉంది. దానికి కారణం మరి గత ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందు నిర్వర్తించిన ప్రభుత్వాల నిర్వాహకం వల్ల కూడా ఆదోని అధోగతి పట్టింది. మరి ఈ విషయం మా యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా ఆయన ఆదోనిలో రాత్రి ఉన్నాడు. ఇక్కడ విషయాలన్నీ తెలుసుకొని చలించిపోయాడు. మరి రెండో ముంబైగా పిలువబడుతున్నటువంటి ఆదోని అధ్వానంగా కావడానికి కారణాలు ఏమి అన్ని విశ్లేషించాడు. నివేదికను ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా అదే పనిగా ఆదోని సంబంధించినటువంటి చూస్తే భయంకరమైనటువంటి విషయాలు ఇక్కడ ఉన్నాయి. ప్రధానంగా తాగునీరు, డ్రైనేజ్, అదేవిధంగా ఇండస్ట్రీస్ లేవు, మూతపడిపోయినాయి, చాలా ఉన్నాయి సమస్యలన్నీ కూడా. ఈ సమస్యలన్నీ పరిష్కారం చూపడానికి ఖచ్చితంగా నన్ను పనిచేయమని ఆదేశించారు. తప్పకుండా ఏవైతే సమస్యలు ఉన్నాయో నేను మీ వాడిని, ఇక్కడ ఆదోని వాడిని, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదివాను. మీ అందరి ఆశీస్సులతో 2 సార్లు ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, రాజ్యసభ మెంబర్గా అవకాశం వచ్చింది. మరి కార్పొరేషన్ చైర్మన్గా వచ్చింది. ఈరోజు assembly privilege committee chairman, rules committee, ఎన్నో పదవులు మీ దయ వల్ల వచ్చాయి. మరి ఈరోజు మీకు సేవ చేయడానికి ఎక్స్ అఫిషియో మెంబర్గా నేను మీ ముందుకు వచ్చాను. ఈ 4 సంవత్సరాల కాలంలో ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ తప్పకుండా ఇక్కడ ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నారు, సీనియర్ నాయకులు, మరి 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అన్నగారు మీనాక్షి నాయుడు గారి సహాయ సహకారంతో మా జనసేన అధినేత అయినటువంటి మల్లప్పగని, అదేవిధంగా మిగతా పార్టీలు అన్నీ కూడా కలుపుకొని ఖచ్చితంగా ఆదోని సమస్యలు కనీస అవసరమైనటువంటి తాగునీరు గురించి, ముఖ్యంగా బ్రిడ్జ్ అది కూలిపోయే పరిస్థితి ప్రధానంగా మేము కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా పరిష్కార మార్గం చూపుతామని, అవి చూపాలంటే మీ ఆశీస్సులు మాకు కావాలి, మీ ఆశీర్వాదం కావాలి. తప్పకుండా ఈ 4 సంవత్సరాల కాలంలో ఆదోని రెండో ముంబైగా ఉండడానికి, అదేవిధంగా మరి ముఖ్యంగా ఆదోని జిల్లా కాబోతుంది. మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, త్వరలోనే గెజిట్ వస్తుంది. మరి జిల్లాతో పాటు ఆదోని సెకండ్ బాంబేగా ఉండేటట్లు చూడడానికి నా వంతు ఎక్సెప్షన్ మెంబర్గా కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేస్తాను.
ఫస్ట్ మున్సిపాలిటీలోన ఫస్ట్ ఏ సమస్య మీద పోరాడాలి?
ప్రధానంగా తాగునీరు, ఎందుకంటే సమ్మర్ వస్తే మనం కనీస అవసరమైనటువంటి తాగునీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ తాగునీరు సమస్య మీద ప్రధాన దృష్టి.
అదే ట్రాఫిక్ సమస్య కూడా
ట్రాఫిక్ ఉంది, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అదే రోడ్లు, అదే పరిస్థితి, అదే ఉంది. మరి ప్రజలు సహకరిస్తే రోడ్డు వైడింగ్ అయితేనేమి, మరి ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి, ఈ ట్రాఫిక్ సమస్య పరిష్కారం చూడడానికి Thank you.